హలో అండి, అందరికీ నమస్తే. ఈ రోజు టాపిక్లో ఈ క్షణం మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు మనం ఈ రోజు టాపిక్లో చూస్తాం. అండ్ మీకు కనుక ఈ రీడింగ్ నచ్చింది అంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? ఈ క్షణం ఈ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, పాజిటివ్గా నెగటివ్గానా, అండ్ తను మీ గురించి నెక్స్ట్ యాక్షన్ ఏం తీసుకోబోతున్నారు మనం ఈ రోజు టాపిక్లో చూస్తాం. అండ్ ఈ రీడింగ్ ఎవరైనా చూడొచ్చండి, మ్యారేజ్ అయిన వారు మ్యారేజ్ కాని వారు ఎవరైనా చూడొచ్చు. అండ్ మీకు కనుక ఈ రీడింగ్ నచ్చింది అంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? అలాగే మీ సిచ్యువేషన్కి తగ్గ మీకు పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే కూడా కాంటాక్ట్ అవ్వచ్చండి. King of Wands, the Sun card, Knight of Swords, Judgment, Page of Cups, Ten of Pentacles. ఇక్కడ మీకు మీ పర్సన్కి అయితే ఫ్యామిలీ ఇన్వాల్వ్మెంట్ అయితే ఉందండి. చాలామంది మ్యారేజ్ అయిన పర్సన్తో డీల్ అవుతున్నట్టుగా అండ్ మ్యారేజ్ అయిన వారు సింగిల్తో డీల్ అవుతున్నట్టుగా, సింగిల్ మ్యారేజ్ అయిన వారితో డీల్ అవుతున్నట్టుగా అలాంటి మెసేజ్ అయితే ఉందన్నమాట. Okay, Six of Pentacles, Seven of Wands, King of Cups, the Chariot, Two of Wands, Four of Wands, the Hierophant. Spiritual కనెక్షన్లో ఉన్నారండి మీరు. Okay, bottom of the deck వచ్చేసి ఏమొచ్చింది మనకి? కింగ్ ఆఫ్ స్వార్డ్స్ అండి. ఇది మీ పర్సన్ ఎనర్జీ లాగా ఉందండి. ఈ పర్సన్కి కొంచెం కోపం ఉంటుంది. సో మీరు తన గురించి మంచిగా మాట్లాడినా తనకి తనకి కోపం వచ్చేయడము అండ్ ఇరిటేట్గా తను ఫీల్ అవ్వడం అయితే జరుగుతుందండి. అండ్ చాలా మొండి పర్సన్ కూడా. ఓకే, చాలా కోపం ఉంటుందన్నమాట. తనకు సోలోగా వదిలేయాలి. తనలో ఇన్మెచ్యూర్ తనం కూడా చూపిస్తుంది. పేజ్ ఆఫ్ స్వార్డ్స్ వచ్చేసి ఇన్మెచ్యూర్ తనం అయితే ఉంటుందండి ఈ person. And queen of swords వచ్చేసి ఈ పర్సన్ తన చుట్టూ చాలా నెగటివ్ పర్సన్స్ అయితే ఉన్నారు. సో వాటన్నిటిని తను ఇగ్నోర్ చేస్తున్నారనమాట చాలా. ఓకే, నెగటివ్ సర్కిల్ ఏదైతే ఉందో అన్నిటిని తను ఇగ్నోర్ చేసి తను ఒంటరిగా ఉండడానికే ఇష్టపడుతున్నారనమాట. ఎవరితో కొలాబరేట్ అవ్వడం అండ్ అందరితో కలిసి ఉండడానికి తను ఇష్టపడడం లేదు. తను సోలోగానే ఉండాలి, అప్పుడే ఈ పర్సన్కి పీస్ ఆఫ్ మైండ్ ఉంటుంది అనే విధంగా తను ఫీల్ అవుతారండి. ఈ పర్సన్ అందరితో కలిసి ఉండడానికి ఈ పర్సన్ ఇష్టపడరండి. సోలోగా ఉండాలి అండ్ సోలోగానే ఏదైనా వర్క్ చేయాలి అండ్ అప్పుడే ఈ పర్సన్ కొంచెం హ్యాపీగా ఉంటారు. అండ్ తన చుట్టూ ఎక్కువగా జనాలు ఉంటే కూడా ఈ పర్సన్కి అంత ఇరిటేట్గా ఉంటుందన్నమాట ఈ పర్సన్కి అయితే. ఓకే, అండ్ మీరు మాత్రం ఒక ఎంప్రెస్ లెవెల్లో ఉన్నారండి. అండ్ ఇక్కడ కిడ్స్ గురించి ఎదురు చూసే వారికి మంచి గుడ్ న్యూస్ అయితే మీరు రిసీవ్ చేసుకుంటున్నారండి. కిడ్స్ గురించి గుడ్ న్యూస్ వింటారనమాట. ఈ పర్సన్ మీకు ఏదో చిన్న ఆఫర్ లాంటిది తీసుకుని అయితే వస్తున్నారండి. చాలా ఫాస్ట్గా మీ దగ్గరికి రావాలి అనే విధంగా తన తన మెసేజెస్ అయితే ఉన్నాయన్నమాట. కింగ్ ఆఫ్ వ్యాన్స్ అంటే ఈ పర్సన్ మిమ్మల్ని అన్కండిషనల్గా లవ్ చేస్తున్నారు ప్రజెంట్ టైంలో. మేబీ ఈ రోజు కూడా ఈ పర్సన్ ఆ విధంగా ఫీల్ అవ్వచ్చు, మీ మీద అన్కండిషనల్ లవ్ చూపిస్తున్నారు. అండ్ వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారండి. మంచి టైం కోసం కూడా ఈ పర్సన్ వెయిట్ చేస్తూ ఉన్నారు. అండ్ కొంచెం ఈ పర్సన్ మంచి పొజిషన్లో ఉండే పర్సన్ కూడా ఉంటారనమాట. అంటే తన దగ్గర డబ్బు ఉంటుంది, మంచి జాబ్లో మంచి సెటిల్ అయిన పర్సన్ అయి ఉంటారనమాట వీరు. ఓకే, అండ్ తన సరౌండింగ్ తన ఫ్రెండ్ సర్కిల్ కూడా ఉంటారు కదా, వారు కూడా మంచి పొజిషన్లో ఉండే పర్సన్ కూడా ఉంటారనమాట ఈ పర్సన్ చుట్టూ. సో ఈ పర్సన్ ఇప్పుడు మీతో రీయూనియన్ చేయాలి అని అనుకుంటున్నారు. The sun card వచ్చేసి విష్ ఫుల్ఫిల్మెంట్ అనమాట. సో ఈ పర్సన్ మీతో రీయూనియన్ చేయాలి అనే విధంగా తను ఈ రోజు ఆలోచిస్తున్నారండి. అండ్ ఈ పర్సన్లో కొంచెం ఇన్మేచ్యూర్ తనం అయితే ఉంటుందండి. నేను స్టార్టింగ్లోనే చెప్పాను, తనలో కొంచెం ఇన్మేచ్యూర్ తనం అయితే ఉంటుంది. అండ్ తనకి నైట్ ఆఫ్ స్వార్డ్స్ వచ్చేసి ఈ పర్సన్కి నిద్ర పట్టడం లేదు. తనకు చాలా స్లీప్లెస్ నైట్స్ ఉన్నాయన్నమాట. డే ఆర్ నైట్ చాలా ఎక్కువగా ఆలోచిస్తూ ఉన్నారండి ఈ పర్సన్. ఓవర్ థింకింగ్ చేస్తారు చాలా. ఓకే, మేబీ ఈ రోజు రాత్రి అంతా ఈ పర్సన్ పడుకోకుండా మీ గురించి ఎక్కువగా ఆలోచించే ఛాన్స్ అయితే ఉంటుంది. జడ్జిమెంట్ వచ్చేసి ఈ పర్సన్ తను ఏదైతే అనుకుంటున్నారో అదే తను మేనిఫెస్టింగ్ ద్వారా ఈ పర్సన్ సంపాదించుకుంటారండి. ఓకే, తనకు అంత శక్తి అనేది ఈ పర్సన్కి ఉంటుందన్నమాట. తను తను తనకి ఇష్టం అంటే ఎలాగైనా సరే వారితో రిలేషన్ పెట్టుకోవడం కానీ, అండ్ తనకి ఇష్టం లేదు అంటే వారు ఎవరైనా ఉండొచ్చు. తను తను మ్యారేజ్ చేసుకున్న వారి పార్ట్నర్, వారి లైఫ్ పార్ట్నర్ కూడా అయి ఉంటారనమాట. సో వారిని చిటికలో కూడా వదిలేసే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట ఈ పర్సన్. ఓకే, సో ఈ పర్సన్ ఇప్పుడు ప్రజెంట్ టైంలో ఈ రోజు మళ్ళీ మీతో రీయూనియన్ కావాలి. జడ్జిమెంట్ వచ్చేసి మీకు తను మళ్ళీ ఈ పర్సన్ మళ్ళీ మీతో జడ్జిమెంట్ చేయాలి, మళ్ళీ రీయూనియన్ చేయాలి అనే విధంగా తను ఆలోచిస్తూ ఉన్నారనమాట. అండ్ పేజ్ ఆఫ్ కప్స్ వచ్చేసి ఈ పర్సన్ మీతో పాస్ట్లో ఏ విధంగా ఉన్నారు, ఎంత హ్యాపీగా ఉన్నారు, ఇక్కడ పాస్ట్లో ఏదైతే జరిగిందో ఇద్దరి మధ్యలో అదంతా ఈరోజు ఈ పర్సన్ ఆలోచించుకోబోతున్నారు. దానివల్లనే ఈ పర్సన్కి అసలు నిద్ర పట్టకపోవడం అయితే జరుగుతుందన్నమాట. సో ఎలాగైనా సరే ఈరోజు మీతో రీయూనియన్ చేయాలి అనే విధంగా ఈ పర్సన్ ఆలోచించుకోబోతున్నారండి. పాస్ట్లో అసలు మీతో ఎలా ఉన్నారు రిలేషన్ అండ్ ఇప్పుడు ఎలా ఉంది అవన్నీ ఈ పర్సన్కి ఈరోజు గుర్తుకు రావడం అయితే జరుగుతుందండి. అండ్ మ్యారేజ్ అయిన వారు చూస్తున్నారు అంటే పాస్ట్లో మీరు మీ పర్సన్ ఎంత హ్యాపీగా ఉన్నారు మీ కిడ్స్తో, అండ్ మీరు మీ ఇంట్లో ఒక డాగ్ లాంటిది కూడా పెంచుకుంటూ ఉండొచ్చండి. పాస్ట్లో మీరు అసలు ఎలా ఉన్నారు, ఎంత హ్యాపీగా ఉన్నారు మీరిద్దరూ కలిసి మీ కిడ్స్తో కూడా, అవన్నీ ఈరోజు ఈ పర్సన్ ఆలోచించుకోబోతున్నారండి. చాలా ఓవర్ థింకింగ్లో ఉన్నారనమాట. సో ఆ రోజులు మళ్ళీ వస్తే బాగుండు అనే విధంగా తను మళ్ళీ తన మనసుకి తను ఫీల్ అవ్వడం అయితే జరుగుతుంది. కానీ ఇక్కడ ఈగో అనేది అడ్డొస్తుందన్నమాట. ఈ పర్సన్ మనసులో మీ మీద చాలా ప్రేమ అయితే ఉంటుందండి, కానీ తనకి చాలా ఈగో ఉంటుందన్నమాట. మేబీ ఈ పర్సన్ నేను స్టార్టింగ్లో చెప్పాను మంచి పొజిషన్లో ఉండే పర్సన్, లేదా కొంతమంది రిచ్ పర్సన్ అయినా ఉంటారు కదా. సో దాని వలన ఈ పర్సన్కి ఈగో అనేది చాలా ఉంటుందన్నమాట. సో తనకి ఈగో ఉండడం వలన ఈ పర్సన్ మీ గురించి యాక్షన్ తీసుకోలేకపోతున్నారనమాట. కానీ తన మనసులో అయితే చాలా ప్రేమ అయితే ఉంటుంది. అండ్ ఈ పర్సన్ చెస్ కూడా ఎక్కువగా ఆడుతూ ఉండొచ్చండి. తనకు ఇప్పుడు మీ మీద ప్రేమ ఉంది, వెంటనే వచ్చి మీతో చెప్తారంటే చెప్ప, అక్కడ ఈగో ఉంది. అండ్ తను మంచి పొజిషన్లో ఉండొచ్చు. అండ్ మీరు మీ పర్సన్ ఒకటే దగ్గర వర్క్ చేస్తున్నారంటే ఈ పర్సన్ మీ బాస్ కేడర్లో కూడా ఉండొచ్చు అనమాట. దాని వలన తను ఇంకా మీ పరంగా తను ఒక స్టెప్ దిగడానికి తను ఇష్టపడడం లేదండి ఈ పర్సన్. ఈ పర్సన్కి చాలా పెయిన్ అయితే ఉందండి. సో తను మానసికంగా చాలా బాధపడుతున్నారు. మీ గురించి చాలా ఎక్కువగా ఆలోచిస్తారు. ఈ కనెక్షన్ గురించి ఏ విధంగా వర్క్ చేయాలి, ఫ్యూచర్లో ఏ విధంగా ఉండబోతుంది, అండ్ ఫ్యూచర్లో కూడా మీతో ఏదైనా ప్రాబ్లం ఉంటుందా, అండ్ తనకు అన్ని విధాలుగా పాజిటివ్గా జరిగితే బాగుండు అనే విధంగా కూడా ఈ పర్సన్ ఆలోచిస్తూ ఉంటారు. కానీ ఇద్దరి మధ్యలో ఈక్వల్ గివ్ అండ్ టేక్ లేదు. ఎందుకంటే తను బాస్ కేడర్లో ఉన్నారు, మీరు కొంచెం చిన్న పొజిషన్లో మీరు ఉండొచ్చు, ఆ విధంగా తను ఆలోచిస్తూ ఉన్నారనమాట. అండ్ ఇద్దరి మధ్యలో సరి సమానం అనేది లేదు అనే విధంగా తను ఆలోచిస్తూ ఉన్నారండి. అండ్ సెవెన్ ఆఫ్ వ్యాండ్స్ వచ్చేసి మీతో రిలేషన్ కంటిన్యూ చేయాలి, మీతో సక్సెస్ఫుల్గా ముందుకు తీసుకెళ్ళాలి అనే పర్సన్ ఆలోచిస్తున్నారండి. మేబీ పర్సన్ కొన్ని రోజుల తర్వాత మీ పరంగా యాక్షన్ అయితే తీసుకోవచ్చు. తన ప్రేమ అంతా మీకు పంచాలి అనే విధంగా తను ఆలోచిస్తూ ఉన్నారనమాట. ఈ పర్సన్ లాంగ్ డిస్టెన్స్లో ఉన్నారు అంటే మీ దగ్గరికి రావచ్చండి తప్పకుండా. ఈ పర్సన్ మీ పరంగా తన యాక్షన్ తీసుకోవాలి అనే విధంగానే మెసేజ్ ఎక్కువ ఉందన్నమాట. ఎయిట్ వ్యాన్స్ వచ్చింది కదా, eight hours or eight days లోపల మేబీ చాలా మందికి మార్నింగ్ టు నైట్ వరకు కొంతమంది కన్నా మెసేజ్ రావచ్చు, రాని వరకు వెయిట్ చేయండి. సో ఎయిట్ డేస్ లోపల ఈ పర్సన్ మీ పరంగా తను యాక్షన్ తీసుకోవడం అయితే జరుగుతుందండి.
అండ్ ఈ పర్సన్ ఈ కనెక్షన్ గురించి చాలా ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ తన ముందు ఆప్షన్స్ ఉన్నాయండి, పర్సన్ ముందు ఆప్షన్స్ కూడా ఉన్నాయన్నమాట. సో ఏది చూస్ చేసుకోవాలో తనకు అర్థం కాని పరిస్థితిలో ఉన్నారనమాట. ఫోర్ ఆఫ్ వ్యాండ్స్ వచ్చేసి ఈ పర్సన్ మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి అండ్ తను అనుకున్న విధంగా మీతో లైఫ్ లీడ్ చేయాలి, అంటే మీకు మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వాలి అనే విధంగా తను ఆలోచిస్తున్నారనమాట. సో మ్యారేజ్ అయిన వారికి మీ పర్సన్ మీ దగ్గరికి రావాలి అండ్ మీతో చాలా హ్యాపీగా ఉండాలి అనే విధంగా తను ఆలోచి ఆలోచిస్తున్నారు. అండ్ ఈ పర్సన్ పాస్ట్లో కూడా మీతో చాలా హ్యాపీగా ఉన్నారు అంటే అవన్నీ తను ఈ రోజు గుర్తుకు తెచ్చుకుంటున్నారండి. ఓకే, అండ్ సింగిల్కి మాత్రం ఈ పర్సన్ మీకు ఏదో మ్యారేజ్ ప్రపోజల్ ఇవ్వాలి అనే విధంగా తను ఆలోచిస్తూ ఉన్నారనమాట. అండ్ the hierophant వచ్చేసి స్పిరిచువల్ కనెక్షన్లో ఉన్నారు ఇద్దరు. అండ్ ఈ పర్సన్ మీకు eight hours or eight days లోపల తను మీకు ఏదో గుడ్ న్యూస్ అయితే చెప్పబోతున్నారండి. ఏస్ ఆఫ్ స్వార్డ్స్ వచ్చేసి ఈ పర్సన్కి తన ఇంట్యూషన్కి ఏదో చెప్తుందనమాట. మేబీ ఏంటిది అంటే తను రాంగ్ స్టెప్ వేస్తున్నారు అనేది తన ఇంట్యూషన్కి అయితే అర్థమవుతుంది, కానీ ఈ పర్సన్ మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయి ఉంటారు. సో ఆ విషయం ఈ రోజు అర్థమవుతుందన్నమాట. సో మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయిన తర్వాత తన జీవితంలో ఏదైనా నెగటివ్ జరగడం లాంటిది ఏదైనా జరిగింది ఉండొచ్చు. సో ఇప్పుడు ఈ పర్సన్ ఆ రోజు తనకి అనిపించింది, సో తన ఇంట్యూషన్కి అర్థమైంది మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోతుంటే తనకి ఏదో శకునం లాంటిది అనిపించడం అనమాట ఆ రోజు. సో అది ఈ రోజు మళ్ళీ ఆ విషయం గుర్తు తెచ్చుకుంటారు. మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోతే తన ఇంట్యూషన్కి అది అనిపించింది, కానీ ఈ పర్సన్ దాని గురించి ఎక్కువగా ఆలోచించలేదు. దాని గురించి ఈ రోజు ఈ పర్సన్కి అర్థమవుతుంది అనమాట. మళ్ళీ మిమ్మల్ని వదిలేసి వెళ్ళడానికి ఈ పర్సన్ భయపడతారండి తప్పకుండా. అంటే ఈ పర్సన్ మీతో రిలేషన్లో ఉంటేనే తను హ్యాపీగా ఉంటారు. తన లైఫ్లో తనకి హ్యాపీనెస్ అనేది లేదండి, మీరు ఉంటేనే తన లైఫ్లో తనకి హ్యాపీనెస్ అనమాట. త్రీ ఆఫ్ కప్స్ వచ్చేసి ఈ పర్సన్ మళ్ళీ మీతో రీయూనియన్ చేయాలనుకుంటున్నారు. అండ్ అండ్ మీరు కూడా మీ ఫ్యామిలీ మెంబర్స్తో అండ్ మీ ఫ్రెండ్ సర్కిల్తో మీరు కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. అండ్ ఫంక్షన్కి వెళ్ళడం కానీ అక్కడ హ్యాపీగా ఉండడం కానీ స్టేటస్లు పెట్టుకోవడం, మీరు చాలా హ్యాపీగా ఉన్నట్టుగా అవన్నీ చేస్తుంటే ఈ పర్సన్ మిమ్మల్ని స్టేటస్ పరంగా కూడా తను చూస్తున్నారనమాట. మీరు ఎంత హ్యాపీగా ఉన్నారు తనను వదిలేసి అనే విషయం ఈ పర్సన్కి అయితే అర్థమవుతుందండి. ఓకే.